అద్భుతంగా Vasavi Pyramid T V ద్వారా మనం చాలా అద్భుతమైన జ్ఞానాన్ని మనం పొందుతున్నాము. ముందుగా మన గురువు గారైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీని శతకోటి వందనాలు తెలియజేసుకుంటూ ఫ్రెండ్స్, మరి ఈ అద్భుతంగా మనము ధ్యానం చేస్తున్నాము, ఆనాపానసతి ధ్యానము and in the same way ధ్యాన ప్రచారం చేస్తున్నాము. మరి ఈ సంకల్పం శక్తి గురించి, ఆలోచన శాస్త్రం గురించి ఈ విషయాలు కొన్ని తెలుసుకుందాం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ రాసిన సంకల్ప శక్తి అనే అద్భుతమైన పుస్తకం. ఆ పుస్తకంలో నుంచి కొన్ని విషయాలు మనం చర్చిద్దాం ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసేసి ప్రతి ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ సంకల్పం మేరకే జన్మలు తీసుకున్నారు. అంటే కల్పన, కల్పన అంటే ఒక క్రియేషన్ అన్నమాట. సో అది సంకల్పం కానీ వికల్పం కానీ ఏదైనా ఒక క్రియేషన్. మరి ఆ క్రియేషన్ ని ఎలా క్రియేట్ చేసుకుంటారు అనేది ఆత్మ యొక్క సృష్టి అన్నమాట. ఆత్మ తను ఏదనుకుంటే అది చేస్తుంది. మరి ఆ ఆత్మ యొక్క కల్పనలో భాగంగా మనం ఇక్కడ జన్మలు తీసుకొని ఉన్నాం. మరి ఇక్కడ జన్మలు తీసుకొని ఉన్నప్పుడు మనము ఎలా దాన్ని అడే ఇక్కడ కూడా మనం ఎలా కష్టపడాలా లేకపోతే ఎలా ఉండాలి అనే దాని గురించి మనం చక్కగా చూద్దాం ఫ్రెండ్స్. మరి ఈ సంకల్ప శక్తి అన్న అంశం గురించి చాలా చాలా అద్భుతంగా ఆ విషయాలన్నీ అన్నీ కూడా మనకు తెలుసు, కానీ దాన్ని ఆచరించడంలోనే ఉంది అంతా కూడా. మరి ఈ సంకల్పానికి కూడా మనకి వికల్పంగా ఉండకుండా మరి ఏదైతే అన్నది సాధించుకోవాలనుకుంటే సో దానికి గల అద్భుతమైన విషయం ఏంటంటే ఫ్రెండ్స్, సో శక్తి కావాలి. శక్తి దేని ద్వారా వస్తుంది అంటే మనకు శక్తి వస్తుంది. మరి ఈ ధ్యానం ద్వారా మనము శక్తిని పొందినప్పుడు ఆ శక్తి ద్వారా క్రియేషన్ అంటే క్రియేట్ చేసుకోవచ్చు చక్కగా. మరి ఆ క్రియేషన్ ఎలా చేసుకోవాలి అనే కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి ఈ సంకల్పాన్ని మనం ఇంటెంట్ అంటాం. సో మరి ఈ పవర్ ఆఫ్ ఇంటెంట్, ఈ పవర్ ఆఫ్ ఇంటెంట్ అనే విషయాలు చాలా అద్భుతంగా కార్లెస్ కాస్టెడ్ అనే పుస్తకాలు మనం చదివితే కనుక మనకు ఈ ఇంటెంట్ అనే దాని గురించి, సంకల్ప శక్తి గురించి మనకు తెలుస్తుంది. సో ప్రతి ఒక్కరు కూడా కార్లెస్ కాస్ట్ లేదా చదివితే, ఆ పుస్తకాలు కనుక చదివితే అద్భుతమైన విషయాలు అనేటివి మనకు తెలుస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఒక పని చేస్తూ ఉంటాం, వెంటనే రెండు ఆలోచనలు. సో ఆ రెండు ఆలోచనలు ఏంటి అంటే, నేను చేస్తానా లేకపోతే నా వల్ల అవుతుందా, నా ఆలోచనలు వస్తూ ఉంటాయి. మరి మనకి ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయి, మనకు ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయి అనేది మనకు ఆలోచన శాస్త్రం. దాన్ని మనం ఎరకతో గమనించాలి. ఎప్పుడైతే మనకు ఎరకతో గమనిస్తామో మనకి ఆ వికల్పం ఉందా లేకపోతే సంకల్పం ఉందా లేకపోతే మనం పాజిటివ్ థింకింగ్ చేస్తున్నామా అనేది కావాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఒక వంద సార్లు కనుక పాజిటివ్గా ఆలోచిస్తే, ఒక్కసారి నెగిటివ్ ఆలోచన కనుక మనకు వస్తే కనుక ఈ వంద సార్లు అనుకున్నది, ఈ వంద సార్లు ఏదైతే మనం అనుకుంటామో సో ఆ వంద సార్లు అనుకున్నది కూడా కంప్లీట్గా మనకి వికల్పంగా మారుతుంది. ఒక ఆలోచన నెగిటివ్ వస్తే కనుక ఈ వంద సార్లు అనుకున్న పాజిటివ్ అంతా కూడా వెళ్ళిపోతుంది. కాబట్టి మనకు ఈ ఆలోచన శాస్త్రం గురించి తెలియాలి. ఆలోచన శాస్త్రం గురించి మనం మొట్టమొదటిసారిగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, సో నేను ఒక వంద సార్లు ఆలోచన పాజిటివ్గా ఆలోచించిన ఆలోచించిన తర్వాత ఒక్కసారి మనం నెగిటివ్ కనుక ఆలోచిస్తే ఈ వంద సార్లు ఆలోచించిన ఆ ఎనర్జీ కానీ మనం అనుకున్న విషయాలు కానీ అంతా కూడా జీరో అయిపోతాయి అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి ఫ్రెండ్స్. మన ఆలోచన నెగిటివ్ ఆలోచనకు అంత శక్తి ఉంటుంది. సో మరి అలా రాకుండా ఉండాలంటే మనకు ఎరుక అనేది చాలా చాలా మోస్ట్ ఇంపార్టెంట్. సో ఈ ఎరుక ఎలా వస్తుంది అంటే మనకు ధ్యానం ద్వారా వస్తుంది. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస.